ఇవాళ అయితే ఉమ్మడి కుటుంబం సీరియల్ అయితే ఫన్నీగా ఉందన్నమాట. ఇంకా అసలు ఇంకా కాంచన గుండె నొప్పి రావడం వల్ల అనన్య అయితే ఇంకా నేను హనీమూన్కి వెళ్ళను, మా పెద్దమ్మని చూసుకోవాలని చెప్తుందనమాట. ఇంకా రోహిత్ కూడా సరే అంటాడనమాట. ఇంకా డాక్టర్ వచ్చేసి కాంచనని చెక్ చేసి చెప్తుందనమాట, ఈవిడికైతే రక్తనాళాల్లో కొవ్వు బాగా పేరుకుపోయి గుండె నొప్పి వచ్చింది, ఇంకా ఇలాగే గుండె నొప్పి వచ్చి వచ్చి పై ప్రాణాలు పైనే పోతాయి ఇంకా అనేసి డాక్టర్ భయపిస్తుంటుంది అనమాట. అసలు మా పెద్దమ్మకి గుండె నొప్పి లేకపోతే ఈ డాక్టర్ ఏంటి ఇలాగ మా పెద్దమ్మ చచ్చిపోద్దని చెప్తుంది, సంథింగ్ is wrong అనేసి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈవిడికి గుండె నొప్పి తగ్గాలంటే, ఈమె చచ్చిపోకుండా ఉండాలంటే పొద్దున 3 ఇంజక్షన్లు, సాయంత్రం 3 ఇంజక్షన్లు ఇవ్వాల్సిందే అనేసి డాక్టర్ అయితే ఇంజక్షన్ గుచ్చేస్తారనమాట కాంచనకైతే. ఇంకా కాంచన కొద్దిసేపటికైతే ఇంకా నాకు గుండె నొప్పి తగ్గిపోయింది తగ్గిపోయింది అంటదనమాట. ఇంకా ఆ ఇంజక్షన్లు ఏ వేశారో ఏమో కానీ మన కాంచనకైతే ఒళ్ళంతా జిలబుట్టిద్ది అనమాట, గీక్కుంటుంటుంది అనమాట. ఇంకా అమ్మి అనన్య నాకంతా జిలపుడుతుంది, ఏమైందో ఏమో, ఆ ఇంజక్షన్ల వల్లే ఇలా అయిందేమోనని కాంచన చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అనన్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు అసలు ఆనంద అత్తయ్య నన్ను హనీమూన్కి పంపాలని చూసింది, ఇప్పుడైతే నేను వెళ్ళలేదు కదా, అసలు ఏంటి ప్లాన్ అనేసి అనన్య ఆలోచిస్తనమాట. ఇంకా మన ఆనంద్ వచ్చేసి, ఏంటి పెద్ద కోడలా ఈ హనీమూన్ ట్రాప్ ఏంటో అర్థం కావట్లేదా, అసలు ఇంకో ట్విస్ట్ ఉంది నీకు, అది సాయంత్రం రివీల్ చేస్తానని చెప్పేసి ఆనంద్ అంటదనమాట. ఏమీ లేదండి, ఇంకా నైట్ అయితే అందరూ డిన్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు ఇంకా ఆనంద చెప్తుందనమాట, ఇంకా అనన్య రోహిత్ అయితే హనీమూన్కి వెళ్ళలేదు కదా, వాళ్ళ బదులు శరణ్య దర్శన్ అయితే హనీమూన్కి పంపిస్తాను అనేసి ఇంకా పెద్ద బాంబు పేలుస్తానమాట ఆనంద. అంతే, ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోయి అనన్య మొహం మాడిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మరి దర్శన్ ఒప్పుకోవాలి కదా అత్తయ్య గారు హనీమూన్కి అనేసి అనన్య అడిగిద్ది అనమాట. దర్శన్ని నేను ఒప్పిస్తానులే పెద్ద కోడలా అనేసి ఆనంద్ అంటదనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో అయితే చూద్దాం. Thank you.